పెద్దలు గౌరవనీయులు సభాధ్యక్షులు గౌరవ కావూరి సత్యనారాయణ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శాసనమండలి సభ్యులు, ప్రస్తుత శాసనమండలి సభ్యులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి, అదేవిధంగా నగర మేయర్ గారు యువ నాయకులు గౌరవ కావటి శివసాయి మనోహర్ నాయుడు గారికి, మరి మా తోటి రంగస్థల కళాకారులు వేదికలు అలంకరించున్నారు పెద్దలు గౌరవనీయులు తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారు, నాయుడు గోపి గారు, ఉప్పలపాటి సైదులు గారు, గౌరవనీయులు సనిశెట్టి సాంబశివరావు గారి గురించి తర్వాత చెప్తాను. ఇంకా మా మధు గారు, సత్యనారాయణ గారు, నల్ల శ్రీనివాసరావు గారు నేను చెప్తాను. అదేవిధంగా ఇంకా ఈ సన్మాన కార్యక్రమంలో ప్రేమాభిమానాలతో వారి ప్రేమను వ్యక్తం చేసి పాలు పంచుకున్న మా ప్రియతమ మనవడు బివి సుబ్బారావు గారు, అదేవిధంగా మా ప్రియతమ మిత్రులు హార్మోనియం వాయిద్య కళాకారులు, పద్యనాటక సంగీత శిక్షకులు సిద్ధయ్య గారు, బొడ్డు వెంకట్రావు గారు, వీరే కాకుండా ఇంకా ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. హార్మోనిస్ట్ సురేష్ గారు, మరి మా కళాకారులు ఇక్కడ ప్రదర్శన చేసిన ఏవి కోటేశ్వరరావు గారు, రామలింగేశ్వరరావు గారు, దర్శి శ్రీనివాసరావు గారు, ఇలా చాలామంది గుంటూరు ప్రముఖ కళారంగం నుంచి వచ్చిన కళాకారులు అందరూ కూడా వారి ప్రేమ అభిమానాన్ని ఎంతో బాగా వ్యక్తం చేస్తూ చాలా ఘనంగా సత్కరించినందుకు నేను ఎంతో పొంగిపోతున్నాను. ఈరోజు నా జన్మలో మరువరాని రోజుగా నేను గుర్తుంచుకుంటాను. ఎందుకంటే మీరందరూ నా ఆత్మీయులు, నా కళారంగానికి సంబంధించిన వారు. నా సన్మానాన్ని, నాకు వచ్చిన పురస్కారాన్ని వారికి వచ్చిన పురస్కారంగా భావించిన వారు అందరూ. వీరే కాదు, యావత్ ఆంధ్రదేశంలో ఉన్న కళాకారులందరూ కూడా వారికి వచ్చిన పురస్కారంగానే భావించి ఎంతో ఆనందించారు ఆ రోజు.
ఎందుకంటే నాటకరంగానికి చెప్పారు 50 సంవత్సరాల క్రితం స్థానం నరసింహారావు గారికి, అదేవిధంగా 40 సంవత్సరాల క్రితం రఘురామయ్య గారికి, తరువాత కళాకారులుగా, నాటక కళాకారులుగా, ఆ తరువాత మూడో వ్యక్తిగా నేను ఈ పురస్కారం పొందినందుకు మా పద్య నాటక రంగం అంతా ఉవ్విళ్ళూరిపోయింది. చాలా ఆనంద పరవశం చెందింది ఆ రోజు. చెంది ఎవరు కూడా వారి మనఃపూర్వక ఆశీస్సులు అందుకోవడానికి నాకు 2 రోజులు 3 రోజులు కూడా టైం చాలలేదు. పరంపరగా వస్తూనే ఉన్న అభినందనలు. అంత సంతోషపడింది మా కళారంగం. ఇది నా యొక్క గొప్పతనం కాదు. ఈ పద్మశ్రీ పురస్కారం వెనుక నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, కళాభిమానులైన ఎంతోమంది కృషి దీనికి తోడ్పడింది. నా యొక్క గొప్పతనం మాత్రం కాదు, వారందరి కృషి వల్ల, వారందరి అభిమానం వల్ల, వారందరి ఆశీస్సుల వల్ల మాత్రమే పొందగలిగానని మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను శ్రీకాకుళం జిల్లా వాడిని అయినా గుంటూరు, తెనాలి ఈ రెండు పట్టణాలతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. శ్రీకాకుళం కళాకారుడిగా నన్ను ఎవరు గుర్తించలేదు ఈ ప్రాంతం వారందరూ కూడా. నేను గుంటూరు జిల్లా కళాకారుడిగానే గుర్తించారు. ఎందుకంటే 40 సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రాంతం అంతా, మన ఆంధ్రదేశం అంతా పర్యటిస్తూ ఈ ప్రాంతంలోనే తిరిగాను. నెలకు 20 రోజులు కూడా నేను గుంటూరు, తెనాలిలోనే ఉండేవాడిని. ఒక 5 రోజులు మా జిల్లా నాటకాలు ఉండేవి, 20 రోజులు ఇటే ఉండేవి. ఒక 5 రోజులు మాత్రం మా స్వగ్రామంలో గడిపే కాలం అది. అది కాకుండా అప్పుడు ఈ పురస్కారం నేను ఈ కళారంగంలో ఇంత అభివృద్ధి చెందడానికి ముఖ్య కారకులు కొందరు మహాపురుషులు ఉన్నారు. వారిని జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిన బాధ్యత, వారి కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి అది కూడా తెలుపుకుంటున్నాను. నాటకరంగానికి శ్రీరాముడిగా నన్ను పరిచయం చేసిన వారు సంపత్ నగర్ పి లక్ష్మణరావు గారు. నక్షత్రకుడిగా పరిచయం చేసి రికార్డు ఇప్పించి విశ్వవ్యాప్తం చేసిన వారు సీనియర్ డివి సుబ్బారావు గారు. మీరిద్దరూ నాకు చేదోడు వాదోడుగా ఉంటూ బంగారు పళ్ళానికి గోడ చేర్పుల నాకెంతో అండదండలు ఇచ్చినవారు. అదేవిధంగా ఇక కాంట్రాక్టర్ విషయానికి వస్తే మొట్టమొదటిగా తెనాలి బసవయ్య గారిని చెప్పాలి. తెనాలి బసవయ్య గారు ఎంతో కృషి చేసి నా అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు. అదేవిధంగా గుంటూరులో పల్నాటి యుద్ధ నాటక రచయిత, సమతా నాటక గురుకుల వ్యవస్థాపకులు వరయూరి రామాసూరి గారు ఎంతో కృషి చేసి నా అభివృద్ధికి తోడ్పడ్డారని మనవి చేసుకుంటున్నాను. అందుకోసం ఈ పద్మశ్రీ పురస్కారం అనేది ఈ కళారంగం మొత్తానికి అందరికీ చెందుతూ ఈ ప్రముఖులు నలుగురికి నేను అంకితంగా ఇస్తున్నాను. డివి సుబ్బారావు గారంటే వారు ఎంత ప్రేమించేవారంటే, నన్ను ఎవరన్నా నాటకం అడిగితే గోపాలరావు ఖాళీ ఉందో లేదో అడగండి అనేవారు. తర్వాత సావిత్రమ్మ గారి ఖాళీ ఉందో లేదో అడగండి, వారిద్దరిని ఖాళీ ఉంటే ఆ డేటు నేను ఇస్తాను పెట్టుకోండి అనేవారు. అలాగే ఎవరంటారండి, ఏ కళాకారుడు అంటారు? అయితే ఏమండి అలాగంటారు ఎందుకు, మా గోపాలరావు గారు సావిత్రమ్మ గారు లేకపోయినా డివి అని రెండు అక్షరాలు మాకు ఉంటే చాలు సార్, మేము మిగతా వాళ్ళని ఎవరిని పెట్టుకుని మీరు డేట్ ఇవ్వండి సార్. నో నో నో, కాదు కాదు, వాళ్ళ డేట్లు కన్ఫర్మ్ చేయండి, వాళ్ళ డేట్ ప్రకారం నేను ఇస్తాను కదా అని అంత ప్రోత్సహించిన డివి సుబ్బారావు గారు నా అభివృద్ధి కోసం ఎంతో తోడ్పడ్డారని మనవి చేస్తూ వారికి నా హృదయంలో ప్రముఖ స్థానం కల్పిస్తూ మీ అందరి సమక్షంలో వారికి మరొక్కసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను. అలాంటి డివి సుబ్బారావు గారి తరువాత డివి సుబ్బారావు గారి కుమారుడు డి వెంకట సుబ్బయ్య గారితో ప్రదర్శన చేశాను. డి వెంకట సుబ్బయ్య గారి తరువాత మా ప్రియతమ మనవడు జూనియర్ డివి సుబ్బారావు గారితో కూడా నేను అనేక వందల ప్రదర్శనలు చేయడం జరిగింది. అదేవిధంగా సంపత్నగర్ లక్ష్మణరావు గారితో, సంపత్నగర్ లక్ష్మణరావు గారి కుమారుడు రామాంజనేయులు గారితో, సంపత్నగర్ లక్ష్మణరావు గారి మనవడు జూనియర్ సంపత్నగర్ జూనియర్ లక్ష్మణరావు గారితో, ఇలాగా మూడు తరాల నుంచి కూడా నేను నా నాటకానుభవం కలిగి ఉన్నాను. అలాగంటే మా తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారికి సైదులు గారికి కోపం వస్తుందేమో, అంటే మీరే మూడు తరాలతో అనుబంధం కలిగి ఉన్నారా, మేము లేమా అని అనొచ్చు. వారు కూడా అంతే, వారు కూడా ఎంతో నిబద్ధత గల నటులు, క్రమశిక్షణ గల నటులు. అదేవిధంగా ఆ కోవలోనే నేను గుంటూరులో ఉన్నప్పుడు మరి తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారు, సైదులు గారు, కేవీ రెడ్డి గారు, జయ నిర్మల గారు, వీరందరూ కూడా మేము ఒక సత్య హరిశ్చంద్ర నాటకాన్ని రామాసూరి గారి ఆధ్వర్యంలో కొన్ని వేల నాటకాలు ప్రదర్శించడం జరిగింది. అందుకోసం ఈ గుంటూరు నేను మరువరాంది. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే మొట్టమొదటిగా 40 సంవత్సరాల క్రితం నేను గుంటూరు వచ్చిన మొదటి రోజుల్లో గుంటూరులోనే నాకు ప్రథమ సన్మానం కూడా జరిగింది. గుంటూరు, పాత గుంటూరులో నాయుడు సంఘం, తెలుగు సంఘం వారి చేత ప్రప్రథమంగా నాకు సన్మానం చేశారు. నాకు సైదులు గారికి ఇద్దరికి బంగారు గొలుసులతో చేతి గొలుసులు వేసి సన్మానం చేశారు. ఆనాటి నుంచి కూడా మీ అందరి అభిమానం, మీ అందరి ఆశీస్సులు అందుకుంటూ ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ ఆ పద్మశ్రీ పురస్కారాన్ని ఈ వాటికి నేను పొందానంటే నేను చాలా గర్వపడుతున్నాను, చాలా ఆనందపడుతున్నాను. అయితే ఈ పద్మశ్రీ పురస్కారం వచ్చిన తర్వాత చాలా బాధ్యత కేంద్ర ప్రభుత్వం కానీ మన కళారంగం కానీ నా మీద వేసిందని అనుకుంటున్నాను. ఎందుకంటే పద్మశ్రీ పురస్కారం వచ్చిన తర్వాత దానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఆ పరిధులు దాటకుండా నాటకం ప్రదర్శించవలసిన అవసరం కూడా ఉంది. ఆ పద్మశ్రీ తాలూకా ప్రోటోకాల్ వేరు, ఆ ప్రోటోకాల్ ప్రకారం ఆడాలి. అయినా దానికి ఏం భంగం లేకుండా ప్రదర్శనలు ఏవో నాకు సూచనలు ఇస్తూ తుర్లపాటి రాధాకృష్ణమూర్తి గారు చెప్పిన ప్రకారం వారి ఉద్దేశానుసారం నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి నా కళారంగ జీవితంలో 75% కళారంగ సేవకే ఉపయోగిస్తానని మనవి చేసుకుంటున్నాను. కళారంగ సేవ చేస్తూ కళారంగం ఎలాగైతే పునరుద్ధరింపబడుతుంది, ఎలాగైతే మళ్ళీ పూర్వ వైభవంలోకి తీసుకురావడం జరుగుతుంది అని ఆలోచించి ఇలాంటి పెద్దలందరితో కూడా సమీక్షించి ఎలా చేస్తే బాగుంటుందని ఒక క్రమశిక్షణ కలిగిన కార్యక్రమాన్ని తయారు చేయాలని భావిస్తున్నాను. అదేవిధంగా చేస్తున్నాను, చేయడానికి నిర్ణయించుకున్నాను. మీ అందరి ముందు మనం చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కరోనా రాకముందు నేను 10 నెలలు నేను ప్రతి నెల కూడా చిన్నపిల్లలకి ఆన్లైన్ పద్య పోటీలు పెట్టాను. ప్రతి నెల ఒక 10 నెలలు చేశాను. ఆ తర్వాత లాక్డౌన్ రావడం వచ్చిన తర్వాత, మరి ఆ లాక్డౌన్ వచ్చిన తర్వాతే చేశాం. చేసిన తర్వాత ఒక 10 నెలలు జరిగిన తర్వాత ఏవో కారణాల వల్ల చేయలేకపోయాను. అలాగా ఇక్కడ నుంచి నా తాలూకా కళారంగ జీవనయానం కళారంగ సేవ కోసం అంకితం చేస్తానని మనవి చేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. అయ్యా విప్రోత్తమ, ధర చెప్పుచుంటిని సావధాన చిత్తులయ్యాకండి. బృందావనంబుపై బలవంతుండొక్కడు నిలిచి పైకింద్రధనంబంతటి నవ్వుగా అంతటి అధర్మ సంయుమ అతివనుకొనుమా.
కలతోహింపకయ్యా హరిశ్చంద్ర, నేనే నీకు అన్ని విధముల కష్టములు తెచ్చిపెట్టిన దుష్టుడనయ్యా. నేను నిన్నడుగుకోవలసిన క్షమాపణను నీవు నన్ను అడుగుకొనుచుంటివా? పుట్టిన దాని అనన్య సామాన్య సత్యనిష్టాగరిష్టచే పరిశుద్ధమైన నీ మానసంబులకింతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుండను. నేను శిక్షార్హుండనయ్యా, నేను క్షమార్హుండను కాను హరిశ్చంద్ర. నిత్య సత్యసంధుడమైన నీకెన్నటికి నీ కష్టములు లేవయ్యా. కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబోవు. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థము లవల్బును తప్పునే. నా కృత్యము తలపున ఉంచకయ్యా. లిఖితమున నన్ను క్షమింపుమయ్యా, నా కలుషమే నా కలుషమే. నా కలుషమే.
ఇంతకింతకధికమ్మయి, ఇంతకింతకధికమ్మయి నన్వధింపకుండునే. ఆ ఆ ఆ ఆ
హలో.
కలకాలము కష్టములుండవా.
కింకరుడా రాజు కింకరుడగు, రాజు కింకరుడగు కాలానుకూలంబుగా.
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. పోయిరమ్మ హరిశ్చంద్ర, నీ సత్యమే నిన్ను సర్వదా రక్షించుగాక.